ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజు రోజుకి డిఫరెంట్ డిఫరెంట్ టర్న్స్ తీసుకుంటూ ఎంతో ఆసక్తికరంగా మారుతున్నాయి. ఈ మాట ఎందుకన్నాను అంటే, మొన్న 2024లో ఎలక్షన్స్ జరిగినప్పుడు చూసాం కదా, 175 స్థానాలకి 164 కూటమి గెలిస్తే ఒక్క 11 మాత్రమే వైసీపీ గెలిచింది. అంటే అది చిత్తు చిత్తుగా ఓడిపోయినట్టు వైసీపీ. ఇలా చూసుకుంటే వైసీపీ పని అయిపోయినట్టేగా. కూటమి కూడా అదే అనుకుంది. ఇదే స్ట్రాటజీ, ఇదే ఫ్లోలో ముందుకు దూసుకుంటూ వెళ్ళిపోతే మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం మందే అనుకుంది. కానీ వైఎస్ జగన్ ఇట్లా ఫ్లిప్ చేసి పడేశారు రాజకీయాల్ని. అదెలా అంటే, మొన్న కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు అన్ని కూటమి చేజిక్కించుకొని అసలు వైసీపీ ఎక్కడా కనబడకుండా చెయ్యాలి అనుకుంది. కాకపోతే రీసెంట్ గా స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే అక్కడ జరుగుతూ ఉన్నాయి. అన్ని చోట్ల స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో మొత్తం 52 ఎంపీపీ స్థానాలకు ఎన్నికలు, ఒకటి కడప జిల్లా పరిషత్ చైర్మన్ గా అదొక ఎన్నిక జరగాల్సి ఉంది. ఈ 52 ఎంపీపీ స్థానాలకు గాను ఒక 10 వాయిదా పడ్డాయి. సో 42 ఉన్నాయి అక్కడ. అక్కడ ఈ ఎన్నికలన్నీ జరిగి రిజల్ట్స్ వచ్చే టైంకి 32 వైసీపీ గెలిస్తే 11 మాత్రమే కూటమి గెలిచింది. ఈ 11 గుర్తుందిగా, ఈ 11 ఎవరిది? వైసీపీకి చెందిన నెంబర్ ఇది యాక్చువల్లీ. కాకపోతే అక్కడ తారుమారైంది అనమాట, కూటమికి వచ్చింది ఈ 11. మళ్ళీ ఇంకొకటి చూసుకుంటే కడప జిల్లా పరిషత్ చైర్మన్ గా కూడా వైసీపీ అది నేత మాత్రమే, ఆయనే డైరెక్ట్ గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎందుకంటే గడువులోగా ఎవరు నామినేషన్స్ ఇవ్వలేదు. సో అక్కడ ఉన్న రామగోవింద్ రెడ్డి ఈయనే ఏకగ్రీవంగా కడప జిల్లా పరిషత్ చైర్మన్ గా అక్కడ రిటర్నింగ్ అధికారి అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో కూటమి ఏమైంది అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే కూటమి అప్పటి వరకు మేము పాల్గొంటామని చెప్పి అక్కడ లాస్ట్ లో వెనక్కి తగ్గింది. మాకు అక్కడ సపోర్ట్ లేదు, సో మేము వెనక్కి తగ్గుతున్నామని కూటమి ప్రకటించడం జరిగింది. సో ఏకగ్రీవంగా వైసీపీ అతనే అక్కడ మళ్ళీ జిల్లా పరిషత్ చైర్మన్ గా అవడం అయితే జరిగింది. అసలు ఇక్కడ ఎందుకు ఎలక్షన్స్ వచ్చాయి అంటే, ఇక్కడ ఇంతకు ముందు కడప జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నది ఎవరు అంటే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. ఈయన 2024లో ఎమ్మెల్యేగా గెలిచారనమాట. సో గెలిచిన తర్వాత ఈ పదవికి రాజీనామా చేశారు. సో అక్కడ ఒక ప్లేస్ అయితే ఖాళీ అయింది. కడప జిల్లా పరిషత్ చైర్మన్ అవ్వాలి అంటే అక్కడ 50 జెడ్పీటీసీ స్థానాల మద్దతు అయితే కావాలి. ఆ విధంగా చూసుకుంటే ఇక్కడ 50లో 2021లో అనుకుంటా, ఆ టైంలో ఈ 50 జెడ్పీటీసీ స్థానాలు 49 వైసీపీ గెలిచింది, ఒక్కటి మాత్రమే టీడీపీ గెలిచింది. ఈ 49లో కూడా కొంతమంది ఎలక్షన్స్ అనగానే లేకపోతే తాయిలాల కోసం అటు ఇటు ఇటు అటు మారుతూ ఉంటారు కదా, వాళ్ళని ఫిరాయింపు నేతలు అంటారు. వాళ్ళు వాళ్ళు అటు ఇటు మారినా కూడా ఇప్పుడు ప్రెసెంట్ ఈ కడప జిల్లా పరిషత్ చైర్మన్ గా ఈయన ఎన్నిక అవ్వడానికి వైసీపీకి 42 మంది జెడ్పీటీసీల బలం ఉండింది. ఈ మిగతా కొంతమంది అటు ఇటుగా ఉన్నారు కూటమి ప్రభుత్వంలో. అలా చూసుకున్న 50లో 42 మంది ఎటు ఉంటే వాళ్ళే కదా చైర్మన్. సో దాని ప్రకారం రామ్ గోవిందరెడ్డి చైర్మన్ అవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా ఎంపీపీ ఎలక్షన్స్ చూసుకున్నా లేకపోతే కడప జిల్లా పరిషత్ చైర్మన్ చూసుకున్నా మొత్తం వైసీపీ వాళ్ళే వచ్చారు. అండ్ that ఏదైతే 2024 ఎలక్షన్స్ లో 11 వచ్చి వైసీపీ ఇంకా పని అయిపోయింది అన్నట్లు అనుకున్నారో వాళ్ళు బౌన్స్ బ్యాక్ అయ్యారు. యాక్చువల్లీ ఇది బౌన్స్ బ్యాక్ అనాలా లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎప్పుడు వైసీపీనే స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇంతకు ముందు వైసీపీ లేనప్పుడు లేకపోతే మామూలు టైమ్స్ లో టీడీపీ చంద్రబాబు నాయుడు గారి చరిష్మా వల్లనో లేకపోతే ఆ పార్టీ క్రమశిక్షణ వల్లనో టీడీపీ ఉండింది. కానీ ఎప్పుడైతే వైఎస్ జగన్ రింగ్ లోకి ఎంటర్ అవుతాడో వార్ వన్ సైడ్ అయిపోద్ది. సో అలానే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తంలో వైసీపీ హవానే కనబడుతుంది. సో వైసీపీ ఎక్కడా తగ్గట్లేదు. కూటమి నుంచి చంద్రబాబు నాయుడు ముందుండి రాజకీయంలో వ్యూహాలు రచిస్తూ ఉంటే ఈయన ప్రతి వ్యూహాలు రచిస్తూ స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో వాళ్ళే గట్టిగా నిలబడ్డారనమాట. చూస్తే చూడాలి రానున్న రోజులలో ఇలాంటివి రాజకీయ సమీకరణాలు ఎన్ని ఆంధ్రప్రదేశ్ లో మారనున్నాయి అండ్ రానున్న రోజులలో ఏపీ రాజకీయాలు మరింత రసవత్తరంగా ఎలా అవ్వనున్నాయి అనేది చూడాలి.